శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశిలో పుట్టిన వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులను పక్కన పెట్టేసి త్వరగా ఈ వీడియో చూడండి. మీకు జరగబోయేది ఇదే. ఈ నిజం వింటే వణికిపోతారు. మేషరాశి ఇంట్లో ఈ దేవత అనుగ్రహం అనేది కలిగింది. ఈ దేవత యొక్క కటాక్షం అనేది మీకు ఎప్పటి నుంచో మీ మీద, అలాగే మీ కుటుంబం మీద, మీ ఇంటిల్లిపాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడమే లేదు. ఇక అదేవిధంగా ఈ మేషరాశి వారు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ తర్వాత ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. మీ జీవితంలో ఊహించని మార్పు అనేది ఇప్పుడు చోటు చేసుకోబోతూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యమైన పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారి గురించి మనం చూస్తే గనుక వీరు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వాళ్ళ కష్టాలను వీళ్లతో పంచుకుంటారు. అదేవిధంగా ఈ మేషరాశి వారు ప్రతి ఒక్కరితో కూడా మిత్రత్వం అంటే స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చక్కగా నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఈ మేషరాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావం అనేది కలిగి ఉంటారు. ముఖ్యంగా మేషరాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకుంటున్న పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడానికి మాత్రం అస్సలు వెనకడుగు వేయరు. మేషరాశి వ్యక్తులు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్య ధోరణిలో ఉండరు. అదేవిధంగా ఈ రాశి వారు ప్రతి ఒక్క పనిని కూడా ఎంతో హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా మీరు సాయం చేయాల్సి వస్తే ముందు ఉంటారు. మేషరాశి వాళ్ళు ఎంతో దయాగుణం, దానగుణం కలిగి ఉంటారు. ఎవరైనా గారిని వీరిని నమ్మితే మంచి ఫలితాలను వాళ్ళు పొందుతారు. మేషరాశి వారు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. ఈ యొక్క అభిప్రాయాన్ని మార్చుకుంటూ ఎవరికీ సాధ్యం కాదు. మేషరాశి వ్యక్తులు తమ మాట నేర్పులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉంటారు. మేషరాశి వారికి మంచి కార్యాచరణ శక్తి అనేది ఉంటుంది. అనుకున్నది సాధించేంత వరకు వీరు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా సరే కష్టాన్ని పడే మనస్తత్వం వీరికి కలిగి ఉంటుంది.
మేషరాశిలో పుట్టిన వారు అందరినీ కూడా ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అనే చెప్పవచ్చు. అలాగే వీరికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాశులలోకెల్లా మేషరాశి వారికి సహనం చాలా అధికంగా ఉంటుంది. ఈ ఒక్క గుణం కారణంగా చాలా ప్రత్యక్షంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా కూడా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కానే కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వీరు కష్టాల్లో ఉంటే వారికి వెన్నంటే నిలుస్తారు. ఎప్పుడైనా ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని అస్సలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో రాదు, అటువంటి ఆలోచన చెయ్యరు. ఈ మేషరాశి వారి మోసపోయడం కూడా జరగదు. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కూడా కాదు. ముఖ్యంగా స్నేహంగా ఉండేవారికి, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతంగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని వీరు కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. మేషరాశి వారు గొడవలకు కాలుదువ్వే రకం కానే కాదు. చంచల స్వభావం అనేది వీరికి అధికంగా కలిగి ఉంటుంది. మేషరాశి వారికి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం ఉంది. ఇక వీరు ఆమెను గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత తొమ్మిది సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి అయితే త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం మరెవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతో మీకు ఈ కరుణ అనేది కలిసింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు మీకు కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు త్రుటిలో తప్పించుకుంటారు. అలాగే ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏమిటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరో ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మేషరాశి వారు అధికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే రాశిచక్రంలో అన్ని రాశులలో ఒకటి రెండు రాశులలో చూసుకున్నట్లయితే గనుక ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా శాతం నష్టపోయింది మాత్రం మేషరాశి వారనే చెప్పవచ్చు. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశి వాళ్ళు నష్టపోనే లేదు. అలాగే వీళ్ళు ఇంకా నష్టం నుంచి తేరుకోలేకపోయారు అని కూడా మనం వీరిని గమనించవచ్చు. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. మీకు కులదైవాన్ని గనక మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక మనకు ఆ కారణం అనేది ఏంటో తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకు మనకు ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదా పటాన్ని కానీ తెచ్చి ఇంట్లో పూజించుకోండి. ఈ విధంగా చేస్తే మీకు దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది.
కాబట్టి మేషరాశి వారు మీ కులదైవానికి సంబంధించినటువంటి ఏ పని అయినా కూడా అస్సలు నెగ్లెక్ట్ చేయకండి, అది మీకు మంచిది కాదు. మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించుకోవాలి అనేది, ఏ విధంగా పూజ చేయాలి అనేది. ఇక అదే విధంగా మేషరాశి వారు మొదట చేయాల్సిన పని ఏమిటి అంటే గనుక, ఎక్కువ శాతం మీరు పక్కన వాళ్ళను నమ్మేస్తూ ఉంటారు. ఆ పనిని మీరు వెంటనే ఆపేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరిని కూడా మీరు ఓపెన్గా ప్రతి విషయాన్ని చెప్పేస్తూ ఉంటారు. మేషరాశి వారు ఎప్పుడు కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. ఎప్పుడు కూడా ఏ పనైనా చేయాలి అనుకుంటే మీరు ఎవ్వరికీ చెప్పకుండా ఆ పనిని శ్రద్ధగా మీరు కష్టపడి చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని, దైవం మీద నమ్మకం పెట్టుకొని మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇక ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వారికి చెప్పి చూడండి. ఒకసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. మేషరాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంటెడ్గా ఉంటారు. మీకు పక్కన నుంచి వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ అనేది లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతం ఫెయిల్ అవుతూ వస్తున్నారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని ఏమీ లేదు. మీ ఇంట్లో ఎప్పుడు మీకు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఇప్పుడు మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇప్పుడు తప్పకుండా పొందబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారు వినబోతున్నటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి అంటే గనుక, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉన్నారో, ఎగ్జామ్స్ అనేది రాశారో, అలాగే విదేశాలలో స్టడీస్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఈ సమయం అనేది మంచిగా మారబోతూ ఉంది. చక్కటి టైం అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. ఇక జాబ్ కోసం ఎవరైతే ట్రై చేస్తూ ఉన్నారో వారికి మంచి సంస్థలో జాబ్ అనేది ఖచ్చితంగా రాబోతూ ఉంది. ఇక ఎవరైతే పెళ్లి సంబంధాలను చూస్తున్నారో వారికి అనుకోకుండా మరింత మంచి సంబంధాలైతే కుదరబోతూ ఉన్నాయి అని చెప్పుకోవాలి. ఎవరైతే ప్రాపర్టీ కానీ కొనాలి అని, ఇల్లు కానీ కొనాలి అని ఎవరైతే ట్రై చేస్తున్నారో వారికి ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా మారబోతూ ఉంది. ఇక హెల్త్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ నుంచి అయితే మీరు ఇప్పుడు బయటపడబోతూ ఉన్నారు. హెల్త్ ప్రాబ్లం అనేది పూర్తిగా తొలగిపోతోంది. ఇక చూసారు కదా మేషరాశి వారు చేసుకోవాల్సింది ఏంటి అనేది. మీరు ఈ సమయంలో తప్పకుండా మీ కులదైవానికి పూజ చేసుకోండి. ధూపదీప నైవేద్యాలతో నిత్యం మీరు మీ కులదైవాన్ని ఆనందపరచండి. మీ లైఫ్ అనేది ఇట్టే మారిపోతుంది. మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలను చెయ్యండి. అన్నదానం, వస్త్రదానం కానీ లేదా ధనరూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్యాన్ని పొందుకుంటారు. అలాగే మేషరాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత సకల దేవతా స్వరూపిణి. గోమాతను ఆరాధించడం వలన మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి.